మాతృభూమే తనకు కోట్ల ఆస్తి అని ప్రభుత్వం ప్రకటించిన నజరానాను తృణప్రాయంగా తిరస్కరించిన గొప్ప వ్యక్తి నందిని సిద్ధారెడ్డి అని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. నందిని సిద్ధారెడ్డి డెబ్బైవ సంవత్సరంలోకి అడుగుపెడుతున్న సందర్భంగా హైదరాబాద్ మాసబ్ ట్యాంక్లో ఏడు పదుల వెన్నెల పేరిట అభినందన సభను ఏర్పాటు చేశారు. మంజీరా రచయితల సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన సభలో పాల్గొన్న హరీష్ రావు నందిని సిద్ధారెడ్డి కవిత్వం ఎంత గొప్పగా ఉంటుందో అతని వ్యక్తిత్వం అంతకన్నా గొప్పగా ఉంటుందన్నారు. మట్టి నుంచి సిద్ధారెడ్డి కవిత్వం పుట్టిందని, అందుకే ఆయన ప్రజలకు అంత దగ్గరయ్యారని ఎమ్మెల్సీ దేశపతి శ్రీనివాస్ కితాబిచ్చారు. దేనికి భయపడని వ్యక్తి మంజీరా రచయితలందరికీ ఆదర్శంగా నిలిచారన్నారు. తాను ఇన్నేళ్లలో సంపాదించుకున్న ఆస్తి ప్రజల ప్రేమేనని, అందుకు చాలా గర్వపడుతున్నానని సిద్ధారెడ్డి తెలిపారు.
మానవత్వం, మంచితనం, ప్రేమ, ఆప్యాయత నిక్కచ్చిగా ఉండేటువంటిదే వారిలో ఉండేటువంటి గొప్ప గుణం. ఎవరైనా పదోన్నతి కోరుకుంటారు, నాకు పదోన్నతి కాదు, నాకు రివర్షన్ ఇవ్వండి, నేను సమాజం కోసం పనిచేస్తానే వ్యక్తుల్ని ఈ రోజుల్లో చూడగలుగుతామా? ఎప్పుడు ఎప్పుడు పదవి కావాలన్నా ఎవరిని తొక్కుకుంటూ పదవి పొందాలా అని ఆలోచించే కాలం ఈ కాలం. కానీ నాకు పదవి కాదు, ప్రజలు ముఖ్యం, నా రాష్ట్రం ముఖ్యం అని ఆలోచించిన వ్యక్తిత్వం. కోటి రూపాయల నగదు కాదు, నా తెలంగాణ తల్లి ముఖ్యం, నా తెలంగాణ తల్లి ఔన్నత్యం ముఖ్యమని చాటి చెప్పిన వ్యక్తిత్వం సిద్ధారెడ్డి గారిది. వారికి శిరస్సు వంచి నేను హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తూ.
సహనంకు క్రోధంకు మూలం ఒకటి ఉంది, అది ప్రేమ మాత్రమే అని నేను అనుకుంటాను. సాహిత్యంలో కవుల మీద, రచయితల మీద, ప్రతి మనిషి మీద, సుదీర్ఘ ప్రయాణంలో నాకు పరిచయమైన ప్రతి వ్యక్తి మీద ఎవరు కూడా తూచలేనంత ప్రేమ ఉన్నది అని మాత్రం నేను చెప్పగలను. నన్ను నడిపిస్తున్న బలమైన శక్తి ఏదన్నా ఉంటే ప్రేమ మాత్రమే. ఆ ప్రేమతోనే నేనేదన్నా మాట్లాడాను. ఒక కవిత పొద్దున చదువుతుంటే ఒక కవిత కనబడ్డది. మనిషి మరణించిన తర్వాత ఏమీ ఆలోచించడు, మనిషి మరణించిన తర్వాత ఏమీ మాట్లాడడు. చిత్రం ఏమంటే ఏమీ మాట్లాడకపోతే, ఏమీ ఆలోచించకపోతే మనిషి మరణిస్తాడు.
రైతు హృదయంతో రాసిన కవిత్వం, వ్యావసాయిక జీవితమే ఆయన కవిత్వ మూలాలు. వాళ్ళ నాన్న చేసిన వ్యవసాయం, వాళ్ళ నాన్న అందించిన వామపక్ష చైతన్య వారసత్వమే మన సిద్ధారెడ్డి గారిని నడిపించాయి. అనేక సంస్థలు, తెలంగాణ రచయితల వేదిక, తెలంగాణ రచయితల సంఘం, విద్యావంతుల వేదిక, ఇన్ని సంస్థలు నిర్మించి ఇంత అద్భుతమైన సాహిత్యాన్ని సృష్టించి ఇంత దోహదం చేసినటువంటి సిద్ధారెడ్డి గారు అటు అధ్యాపకులుగా చాలా నిబద్ధత కలిగిన ఉద్యోగి. ఆయన తన సాహిత్య కార్యాచరణకి అడ్డంకిగా అవుతుందని ప్రిన్సిపల్ ప్రమోషన్ వద్దన్నారు.